Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి జాతకులు రేపు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో ఈ మేషరాశి మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి అధికార పదవి అనేది అద్భుతంగా పెరిగే అవకాశం కనపడుతోంది. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకు ఉద్యోగాలు లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే సూచనలు ఉన్నాయి. అంతేకాకుండా వచ్చినటువంటి కొత్త బాధ్యతలు ఉద్యోగస్తులు సక్రమంగా నిర్వహించి అందరి ప్రశంసలు పొందుతారు. ఇక పై అధికారులు పెద్దలు మీ పనితీరుపై సంతృప్తి చెందుతారు. అలాగే ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇక ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో అనుకూలమైన నిర్ణయాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మీరు దైవ సంబంధమైన కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. కాకపోతే వృధా ప్రసంగాలతో కలతలు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వ్యాపారులకు వ్యాపార అభివృద్ధి ఇంకా బాగుండాలి అంటే గనుక ఏదైనా శనివారం రోజున కిలో నల్ల నువ్వులు అలాగే నల్ల మినుములను గుడిలో దానంగా ఇవ్వండి. ఈ పరిహారం గనక మీరు చేసుకున్నట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలను పొందుతారని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి కుటుంబ పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఏవైనా ఇంట్లో మనస్పర్ధాలు ఉంటే గనుక అవి తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య మంచి ఐకమత్యం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా నూతన కార్యక్రమాలు చేపడతారు, విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులకు అవసరమయ్యే పనులను మీరు పూర్తి చేస్తారు. ఇక ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడానికి రేపటి రోజున లలితా సహస్రనామ పారాయణ చేసుకోవడం, అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడం కోసం అష్టలక్ష్మి స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఇష్టకార్యాలలో విశేషమైన ప్రగతిని సాధించే కాలం నడుస్తుంది. ఎటు చూసినా మీకు లాభమే గోచరిస్తోంది. మనసులోని కోరిక ఒకటి తీరుతుంది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న పని ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగంలో స్థిరమైన ఫలితాలు అందుకుంటారు. అనుకున్న స్థాయికి చేరుతారు. కుటుంబంలో శాంతి లభిస్తుంది. మహావిష్ణువును స్మరించండి, ఆరోగ్యం సహకరిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి విజయాన్ని అందుకుంటారు. సొంత నిర్ణయం వద్దు. ప్రతిదీ కుటుంబ సభ్యులతో చర్చించండి. పనులలో జాప్యం జరుగుతుంది. ఉద్యోగ అభివృద్ధి విశేషంగా ఉంటుంది. వ్యాపారంలో అజాగ్రత్త వల్ల సమస్య వస్తుంది. బంధుమిత్రుల సూచనలు మీకు ఈ సమయంలో అవసరం. ఆవేశపరిచే సన్నివేశాలకు మీరు దూరంగా ఉండాలి. సూర్యదేవుడిని పూజించండి, శుభం జరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. సంపద పెరుగుతుంది. గృహ వాహనాది యోగాలు కనబడుతున్నాయి. పనులలో స్పష్టత ఉండాలి. అపార్థాలకు తావివ్వకూడదు. ఓర్పుతో పనులు పూర్తి చేయండి. ధైర్యంగా ముందుకెళ్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కొందరి వలన పనులలో జాప్యం జరగవచ్చు. ఆంజనేయ స్వామిని ధ్యానిస్తే మేలు జరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. ధనధాన్య లాభాలు ఉంటాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. ధర్మ మార్గంలో పైకి వస్తారు. లక్ష్యాలను సాధిస్తారు. ఒక మంచి వార్త మీ కుటుంబ సభ్యుల ద్వారా వింటారు. ఉన్నతమైన ఫలితం కోసం ఇష్టదైవాన్ని స్మరించండి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఉత్తమ ఫలితం కనబడుతోంది. మొదలుపెట్టిన పనులు త్వరగా పూర్తి చేస్తారు. పెద్దల సహకారం లభిస్తుంది. దైవబలం విశేషంగా ఉంది. ఈ సమయంలో చేసే పనులు సంతృప్తికర జీవితాన్ని ఇస్తాయి. మేలు చేసేవారు ఉన్నారు. సత్యం, ధర్మం రెండూ మిమ్మల్ని సదా కాపాడుతాయి. వెంకటేశ్వర స్వామిని ప్రార్థించండి, మనశ్శాంతి లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితం ఉంది. విజయాలు వాటంతట అవే వస్తాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో శ్రమ ఫలిస్తుంది. నూతన ప్రయత్నాలు మొదలు పెట్టండి. సమాజానికి అవసరమైన పనులు చేసి విశేషమైన అభివృద్ధిని పొందుతారు. భూ గృహ ప్రయత్నాలు సత్ఫలితాన్నిస్తాయి. సన్మార్గంలో వృద్ధిని సాధిస్తారు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. లక్ష్మీ స్తుతి మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దృఢ సంకల్పంతో లక్ష్యాన్ని చేరుకోవాలి. అడుగడుగున ఆటంకాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. సహనానికి ఇది పరీక్షాకాలంగా అనిపిస్తుంది. అధికారుల ప్రోత్సాహం మీకు శక్తినిస్తుంది. సమాజంలో గుర్తింపును పొందుతారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తారు. ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నవగ్రహ స్తోత్రం పఠించండి, మనోబలం లభిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చాలా మంచి కాలం ఇది. ధైర్యంగా పనులు మొదలు పెట్టండి. కోరుకున్న ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. ఉత్తమ కార్యసిద్ధి, ధనలాభం ఉంటాయి. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అధికారులతో సౌమ్యంగా వ్యవహరించండి. సంఘర్షణలు తొలగుతాయి. తొందరపడకుండా, విసుగు చెందకుండా కృషి చేయాలి. ఇష్టదేవతా స్మరణ మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అన్ని విధాలా మంచి కాలం నడుస్తుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. ఒక మంచి పనిని చేసి ప్రశంసలు పొందుతారు. నూతన ప్రయత్నాల ద్వారా గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేసేవారు ఉన్నారు. ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. సూర్యనారాయణ మూర్తిని స్మరిస్తే మేలు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. నమ్మకంతో పనులు మొదలు పెట్టండి. మనస్సులో అనుకున్నదే చేయండి. మధ్యలో చంచలత్వం మిమ్మల్ని ఆవహిస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలతో లక్ష్యాన్ని చేరవచ్చు. నిర్ణయాలను ఒకసారి పునఃసమీక్షించుకోండి. బంగారు జీవితం లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో శ్రమ ఉన్నా తొందరపడవద్దు. శివ ఆరాధనతో కార్యసిద్ధి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు. అభీష్ట సిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. దృఢ సంకల్పంతో ఒక మెట్టు పైకి ఎక్కుతారు. మంచి భావనతో చేసే మీ ప్రయత్నం ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. బంధుమిత్రుల సహకారం అవసరం. సరైన నిర్ణయం సంతృప్తినిస్తుంది. ఇష్టదేవారాధన శుభప్రదం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.